సినిమా ఇండస్ట్రీ అంటేనే క్రేజ్. సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు అందిపుచ్చుకొని దాన్ని దీర్ఘకాలం పాటు నిలబెట్టుకోవడం చాలా చాలా కష్టమైంది. అయితే ఈ క్రమంలో చాలామంది ఒక స్థాయికి వచ్చిన తర్వాత వెదుగుతున్నప్పుడు లేదా ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్న తర్వాత కూడా కొన్ని అవకాశాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకో తెలుసా? కేవలం నోటిదూల, అంటే నోరు చారి అవకాశాలు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో మనం ముందు నుంచి చూస్తే చాలామంది, జమునా గారు అప్పట్లో ఒక సినిమా సమయంలో అనుకోకుండా లేదా ఆ షూటింగ్లో ఒక భాగంగా నాగేశ్వరరావు గారి చెయ్యి ఆమె మీద పడిందని, నా మీద కావాలనే చెయ్యేశారు అంటూ కామెంట్ చేశారు. ఆ విధంగా ఆమె చెప్పడం ద్వారా కొంతకాలం పాటు అవకాశాలు పక్కన పెట్టాల్సి వచ్చింది. అంటే కొంతమంది ఆమెను సెలెక్ట్ చేసుకోలేదు. అలాగే కృష్ణ గారు దేవదాస్ సినిమా ఒకటి తీశారు. ఆ సినిమా గురించి వాణిశ్రీ గారు కామెంట్ చేశారు. అది వినని నచ్చని విజయ నిర్మల గారు ఆ తర్వాత కృష్ణ గారితో ఏ సినిమాలోనూ అవకాశం ఇవ్వనివ్వలేదు. అలాగే ఒకసారి సింహాసనం సినిమా కోసం పాడమని అడిగినప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు బిజీగా ఉండటం వల్ల షెడ్యూల్ ఇవ్వలేదు. ఇవ్వలేదు సరిగదా, నేను తప్ప మీకు వేరే ఆల్టర్నేటివే లేదన్నట్టుగా ఆయన చెప్పిన విధానం కృష్ణ గారికి అలా అర్థం అవటం లేదా అలా అర్థం చేసుకోవటం లేదా అపార్థమే అయి ఉండొచ్చు. కానీ ఆయన మనసులో ఏంటంటే నేను తప్పితే వేరే వాడు లేనంతగా ఆయన ఫోజు కొడుతున్నాడు, అయితే చూద్దామని. ఆ సింహాసనం సినిమా తర్వాత ఆ సింహాసనం సినిమా కూడా బాలసుబ్రహ్మణ్యం గారు పాడలేదు. ఆ తర్వాత కూడా బాలసుబ్రహ్మణ్యం గారితో ఎటువంటి పాటలు పాడించలేదు. అలాగే హీరో రాజా అప్పట్లో మనకి బాగా తెలుసు, ఆనంద్ కానీ అలా కొన్ని సినిమాల్లో ఫేమ్ వచ్చి మంచిగా నిలబడుతున్నప్పుడు ఏదో ఒక విషయంలో కంగారు పడి కోపం వచ్చి రామోజీరావు గారిని తిట్టడం జరిగింది. అంటే ఇండైరెక్ట్గా విమర్శించలేదు, మొత్తం ఆయన కంట్రోల్లో ఉంటుందా, అలా చేయాలా లేకపోతే లేదని. ఆ తర్వాత తెరమరుగైపోయారంటే నమ్మశక్యం కాకపోయినా నిజమే, ఒక్క అవకాశం కూడా రాల. మీకు తెలిసిన విషయమే, ఉదయ్ కిరణ్ గారు మొట్టమొదటిగా వరుసగా 3 సినిమాలు హిట్ చేసుకున్న ఒకే ఒక హీరో ఆయన. అంతా ఫేమ్ ఉన్న వ్యక్తి మెగాస్టార్ గారి ఫ్యామిలీతో వచ్చిన విభేదాల వల్లే అవకాశాలు కోల్పోయారు అనేది అందరూ చెప్పుకుంటున్న విషయం. అందులో వాస్తవం ఉందో లేదో తెలియదు, కానీ ఈయనైతే మాత్రం అవకాశాలు లేక చివరికి సూసైడ్ చేసుకునే పరిస్థితికి వెళ్ళారు. అలాగే మన ఇండస్ట్రీనే కాదండోయ్, తమిళ ఇండస్ట్రీలో చూసినట్లయితే వడివేలు గారు అప్పట్లో రజనీకాంత్ గారిని మెప్పించడం కోసం ఒకసారి జయలలిత గారి మీద కామెంట్ చేయడం జరిగింది. చాలా సిల్లీ కామెంట్స్. దానివల్ల కొంతకాలం పాటు ఆయనకి సినిమా లేకుండా పోయినాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూస్తే మనందరికీ మీడియాలో బాగా నానుడిగా అందరి నోటిలో ఉన్న పేరు హేమ. హేమ గారు కూడా అప్పట్లో ఒక విషయంలో ఈ మా అసోసియేషన్ వాళ్ళతోటి నాగేంద్ర బాబుని, అలాగే మన రాజేంద్ర ప్రసాద్ గారిని, బ్రహ్మానందం గారిని మాట్లాడడం వల్ల కొన్ని సినిమా అవకాశాలు తగ్గినాయని. ఈ మధ్య వస్తున్న పుకారు ఏంటంటే ఆమె సినిమాల అవకాశాలు తగ్గిపోబట్టే ఇలాంటి అమ్మాయిలను పెట్టుకొని ఇలాంటి పనులు చేస్తుందనే పుకారు వస్తుంది. ఒకటైతే నిజం, ఆమెకి ఇదివరకు ఉన్నంతగా సినిమాలు లేవన్నది వాస్తవం. అంటే మనం ఏ స్థాయికి వెళ్ళినా మనం మాట్లాడేటప్పుడు కుదురుగా మాట్లాడకపోతే ఖచ్చితంగా ఆ టార్గెట్ పడాల్సి వస్తుంది, అవకాశాలు కోల్పోవాల్సి వస్తుంది. అలా సినిమా ఇండస్ట్రీలో నోరు జారే అవకాశాలు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళు కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే. మరిన్ని అప్డేట్స్కి మన వీడియోలు చూస్తూనే ఉండండి. ఇంకా మీకు తెలిసిన ఏమైనా ఉంటే కామెంట్స్ పెట్టండి, దాని మీద చేయబోతున్నాం.